ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Mana devalayam ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ భవదీయుడు వారణాసి పవన్ కుమార్ హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. Mana devalayam ఛానల్ ఎప్పటి నుంచో మీకు ఆధ్యాత్మిక అంశాలను, భక్తి కథలను పలు రకాలుగా వినిపిస్తోంది. వాటినన్నింటినీ మీరు ఆదరించి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. చాలా సంతోషం. మీ ఆదరణను, మీ ప్రోత్సాహాన్ని మాకు ఇలాగే అందించండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఈరోజు స్కంద పురాణములోని కాశీఖండములోని సప్తపురి వర్ణము అనే ఏడవ అధ్యయనానికి క్లుప్తమైన వివరణను రసరమ్యంగా రాశారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, పరిశోధకులు, రచయిత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. దాన్ని ఇప్పుడు మీకు అందిస్తున్నాడు Mana devalayam ఛానల్ పక్షాన భవదీయుడు వారణాసి పవన్ కుమార్. ఈ వీడియోని కూడా మీ బంధుమిత్రులకు బాగా షేర్ చేయండి. మరి ఇందులో ఉన్నటువంటి గొప్ప విషయం ఏమిటి అంటే, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏడు మహాపుణ్యక్షేత్రాల దర్శనం చేస్తారు మీరు ఇంట్లో కూర్చొని. అది గొప్ప విషయం. ఏడు క్షేత్రాలు ఇది ఇంట్లో కూర్చుని. అవును, అది ఎలా ఎలా అంటే వీడియోని చూడండి, మీకే తెలుస్తుంది. మరి కథలోకి వెళదాం. అగస్త్యుడు లోపాముద్రకు శివశర్మ వృత్తాంతాన్ని తెలియజేస్తున్నాడు ఈ విధంగా. మధురా నగరంలో శివశర్మ అనే బ్రాహ్మణ పండితుడు ఉండేవాడు. ఆయన వేద వేదాంగాలను, ధనుర్వేద, ఆయుర్వేద, భరతనాట్య శాస్త్రాలను మొదలైన వాటిని కూలంకషంగా నేర్చుకుని ఆచరణలో పెడుతూ అర్థశాస్త్రాన్ని కూడా అవపోసన పట్టాడు. జీవితమంతా ధర్మ మార్గంలో డబ్బు సంపాదించి గుణవంతులైన పుత్రులకు ఏ పొరపచ్చాలు లేకుండా పంచి ఇచ్చాడు. వృద్ధాప్యము సమీపిస్తుండగా శివశర్మకు ఒక విచారం మొదలైంది. నా జీవితమంతా చదువు సంధ్యల కోసం, ధన సముపార్జన కోసం వెచ్చించడం జరిగింది. నేనేనాడు కర్మక్షయకారకుడైన మహేశ్వరుడిని గాని, సర్వపాపములను పోగొట్టే విష్ణువును గాని, కోరికలను తీర్చే గణపతిని కానీ, తిమిరాంతకుడైన సూర్యుడిని కానీ ఆరాధించలేదు ఆరాధించలేదు. ఎప్పుడూ తులసివనాన్ని పోషించలేదు. బ్రాహ్మణులకు భోజనాదులు పెట్టి సంతృప్తిపరచలేదు. ఉభయలోక తారకములైన ఫలపుష్పాదులను పెంచలేదు. సువాసినులను మంచి మంచి వస్త్రములతో గౌరవించలేదు. యమలోకాన్ని దాటించే భూదానాన్ని కూడా నేను చేయలేదు. పాపాలు పోగొట్టే సువర్ణదానం చేయలేదు. దూడలతో కలిపి గోవులను దానం ఇవ్వలేదు. మాతృరుణం పోగొట్టే జలాశయాలు త్రవ్వలేదు.
దేవాలయాలు నిర్మించి లింగ స్థాపన చేయలేదు. ఏ దేవునికి విగ్రహాలు చేయించి దేవాలయాలలో ఇవ్వలేదు. ఇలా తన ఊహకు అందిన అనేక పుణ్యకార్యాల గురించి మదనపడుతూ మనసును నిగ్రహించుకొని ఈ శరీరము సహకరించినంత వరకు తీర్థయాత్రలు చేస్తాను అని నిర్ణయించుకున్నాడు. ఐదారు రోజుల తరువాత ఒక శుభముహూర్తాన ఉదయాన్నే నాందీ శ్రాద్ధము నిర్వర్తించి విఘ్నేశ్వరునికి బ్రాహ్మణులకు నమస్కరించి తీర్థయాత్రలకు బయలుదేరాడు. కొద్ది దూరం వెళ్ళిన తరువాత ఈ భూమి మీద అనేక తీర్థాలు ఉన్నాయి. శరీరము క్షణికమైనది, మనసు చంచలమైనది. అందుకని మొదటగా సప్తపురి యాత్రను పూర్తి చేస్తాను అని నిశ్చయించుకున్నాడు. అలా సప్తపురి యాత్రకు శ్రీకారం చుట్టాడు. శివశర్మ ఏమన్నాడు? నేను ఏ పుణ్యకార్యాలు చేయలేదు అని వరుసగా అన్నీ చదివాడు. యాత్రకు బయలుదేరాడు పుణ్యకార్యాలు చేస్తానని. అంటే అన్యాపదేశంగా మనకు పెద్దలు ఏం చెబుతున్నారు అంటే ఇవన్నీ మీరు చెయ్యాలి, మనము చెయ్యాలి అని చెప్తున్నారు. అదేనండి వ్యాఖ్యాతలు ఇలా విడమర్చి చెప్తారు. నేరుగా మీరు చేయండి అని చెప్తే ఎవరు చేయరు. మనం దీని నుంచి, ఈ కథ నుంచి గ్రహించవలసినది అది. అందుకే ఋషులు రాజులకు చెప్తారు. ఆ రాజులు ఈ పండితుల చేత సామాన్య జనానికి చెప్పిస్తారు. అప్పుడు మొత్తము యావత్ సమాజము, రాజ్యము ధర్మవర్తనతో ముందుకు నడుస్తుంది. మొదటగా అయోధ్యకు వెళ్ళి సరయూ నదిలో స్నానం చేశాడు. పితృదేవతలకు పిండ ప్రదానం చేశాడు. ఐదు రాత్రులు అక్కడ ఉండి బ్రాహ్మణులను సంతుష్టులను చేసి అక్కడ నుండి ప్రయాగ వెళ్ళాడు. గంగా యమునలలో స్నానమాచరించాడు. ఈ తీర్థము ప్రజాపతి క్షేత్రం. అన్ని లోకముల నుండి మహర్షులు, కల్పవృక్ష కామధేనువులు మాఘమాసంలో అరుణోదయ వేళ స్నానమాచరించడానికి ప్రయాగ వస్తారు. విష్ణు స్థానమై వేణీమాధవుని నిలయమైన ప్రయాగ తీర్థాన్ని దర్శించని పండితులు ఉండరు. త్రివేణి సంగమము బ్రహ్మలోకానికి నిచ్చెన వంటిది. అలాంటి ప్రయాగ గొప్పదనాన్ని శివశర్మ తెలుసుకొని అక్కడ మాఘమాసం ఉపవాసాలు చేసి ఆ పైన కాశీపట్టణానికి చేరుకున్నాడు. కాశీపట్టణాన్ని చేరుకోగానే శివశర్మ డుంఢి వినాయకుడిని దర్శించుకొని ఆవు నెయ్యితో సింధురగంధలేపనం తయారు చేసుకుని ఐదు ఉండ్రాళ్లను డుంఢి వినాయకునికి నివేదన చేశాడు. ఆ తరువాత కాశీపట్టణ అంతర్భాగం ప్రవేశించి ఉత్తరాభిముఖి అయిన గంగకు నమస్కరించి మణికర్ణికలో స్నానం ఆచరించాడు. పుణ్యం తగ్గిన వారికి పుణ్యం తిరిగి సమకూర్చేది మణికర్ణికా స్నానం. అక్కడ శివశర్మ పితృతర్పణాదులను కావించి పంచతీర్థ స్నానం తరువాత విఘ్నేశ్వరుని దర్శించుకున్నాడు.
ఆ పైన కాశీపట్టణమంతా కలయదిరుగుతూ, ఆహా, ఈ పట్టణము ఎన్నిసార్లు దర్శించినా ఎప్పటికప్పుడు కొత్తగానే ఉంటుంది కదా అని అబ్బురపడ్డాడు. ఈ నగరంలో అంత్యకాలంలో ఉండేవారి పుణ్య విశేషము చెప్పనలవి కాదు కదా. సాక్షాత్తు విశ్వేశ్వరుడే సజ్జనుల చెవిలో తారక మంత్రం ఉపదేశిస్తాడు కదా. అందుకని మణికర్ణికా ఘట్టాన్ని ముక్తి లక్ష్మీ పీఠం అని సత్పురుషులు స్తుతిస్తారు అని అనేక విధాల కాశీపట్టణ ప్రాశస్త్యానికి ముగ్ధుడవుతూ శివశర్మ, సప్తపురుషులందు కాశీపురి ఒరిపిడి రాయి వంటిది, నాకు ఇంకా తృప్తి కలుగలేదు, మిగిలిన క్షేత్రాలు కూడా దర్శించి తిరిగి కాశీపట్టణానికి వస్తాను అని శివశర్మ గట్టిగా సంకల్పించుకున్నాడు. ఆ పైన శివశర్మ ఉజ్జయిని నగరం చేరుకున్నాడు. మహాకాలుడైన శివుని దర్శించాడు. ప్రతి యుగంలో కొత్త కళలతో కళకళలాడుతూ ఉంటుంది కాబట్టి ఈ నగరానికి ఉజ్జయిని అని పేరు వచ్చిందని తెలుసుకున్నాడు శివశర్మ. మహాకాలుని దర్శించుకొని శివశర్మ కాంచీ నగరాన్ని చేరుకున్నాడు. కాంచీనగరంలో నివసించే ప్రతి ప్రాణికి లక్ష్మీకాంతుడు ఇహపర లోకాలలో శ్రీకాంతులు సమకూరుస్తాడు. వారికి దుఃఖమనేది ఉండదు. అక్కడ కూడా శివశర్మ ఏడు రాత్రులు ఉండి సత్కర్మలు నిర్వర్తించాడు. ద్వారకలో ఉండేవారంతా చక్రాంకితులు. వారు శంఖచక్రాలు ధరించి ఉంటారు. యముడు కూడా ద్వారక పేరు స్మరించే వారి దగ్గరకు సైతం వెళ్ళవద్దు. ఎవరు తులసీమాలలు ధరిస్తారో, ఎవరు తులసీనామం జపిస్తారో, ఎవరు తులసివనాలు పోషిస్తారో వారిని సమీపించవద్దు అని ఆదేశించాడని ప్రతీతి. అక్కడ చేయవలసిన సమస్త కర్మలు ఆచరించి అక్కడ నుండి శివశర్మ ద్వారకా పట్టణానికి వచ్చాడు. చాతుర్వర్ణాల వారికి పుణ్యద్వారాలు తెరిచి ఉండే చోటు ద్వారక. దీనినే ద్వారవతి అని కూడా అంటారు. అక్కడ కూడా శివశర్మ పితృతర్పణాలు గావించి తీర్థాలలో స్నానమాచరించి హరిద్వారం చేరుకున్నాడు. హరిద్వారాన్నే మాయాపురి అని, మోక్షద్వారమని, గంగాద్వారమని పిలుస్తారు. ఇక్కడ నుండి గంగ క్రిందకు దిగి భాగీరథి అని పిలువబడుతుంది. ఇది వైకుంఠ ద్వారమని కూడా నామాంతరం చెందింది. అక్కడ శివశర్మ ఉపవాసం ఉండి తీర్థస్నానం చేసి రాత్రి జాగరణ చేసి ప్రాతకాలాన గంగా స్నానం చేసి దేవర్షిగణాలను తృప్తిపరచాడు. అయితే మధ్యాహ్నం పారణ చేసే సమయానికి శివశర్మకు చలిజ్వరం వచ్చి గడగడా వణకసాగాడు. ఎక్కడి నుండో వచ్చాడు. ఏకాకి, తీవ్రమైన చలి జ్వరం. శివశర్మ ఒక్కసారిగా భయానికి లోనయ్యాడు. నా గతి ఏమవుతుందో అని విలపించసాగాడు. ఉన్నట్లుండి శివశర్మ తెలివి తెచ్చుకొని, నా గృహం గురించి చింతించి చనిపోవడం కంటే హృషికేశుడిని గాని శివుని గాని స్మరించవలేను. నేను ముక్తి గురించి తీర్థయాత్రలకు వచ్చి నా ఇల్లు నా వాళ్ళు అని పరితపించడంలో అర్థం లేదు. నేను సప్తపురి తీర్థయాత్ర చెయ్యదలిచాను. తీర్థయాత్రలు సంపూర్ణంగా చేయలేకపోయినా నా శరీరాన్ని ఈ గంగకు అర్పిస్తాను అని శివశర్మ భావించాడు. శివశర్మకు జ్వరం ఇంకా ఎక్కువైంది. కోటి తేళ్లు కుట్టినంతగా బాధతో శరీరం వణకసాగింది.
అతని ఇంద్రియాలు పనిచేయడం మానివేశాయి. ఆ విధంగా శివశర్మ నలభై తొమ్మిది రోజులు హరిద్వారంలో ఉండి చివరకు చివరకు మరణించాడు. అప్పుడు ఏమైంది? ఏమైందంటే వెంటనే వైకుంఠం నుండి ఒక విమానము గరుత్మంతునితో సహా వచ్చి శివశర్మ పార్థివ దేహం ముందు నిలిచింది. విమానం ధ్వజపతాకం రెపరెపలాడుతూ ఉండగా వెయ్యి మంది దేవతా స్త్రీలు మరి ఇరువురు పుణ్యవంతులు విమానం నుండి దిగివచ్చి శివశర్మను పుష్పమాలాలంకృతిని చేసి ఆ విమానంలో ఎక్కించుకొని ఆకాశ మార్గాన వైకుంఠం వైపు ఎగిరి వెళ్ళిపోయారు. ఇదండి శివశర్మ వృత్తాంతం కథ. ఏమి పరితపించాడో, ఏమి చేశాడో, ఎలాంటి ఫలితం పొందాడో మనం విన్నాం. మనం కూడా ఇలాంటి భక్తి మార్గాన్ని అనుసరిద్దాము. మన దేవాలయం ఛానల్లో ప్రసారం అవుతున్న ఇటువంటి భక్తి కథలను వినడం ద్వారా మనలో కూడా సద్భావనలు పెరుగుతాయి. నిజమైన భక్తి మనలో అల్లుకుంటుంది. పరమాత్మునిపై దృష్టి నిలపడానికి ఉపకరిస్తుంది. అందుకే మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తూ ఉండండి. మీ బంధుమిత్రులకు ఇందులోని వీడియోలను అందిస్తూ ఉండండి. మళ్ళీ ఇటువంటి రసవత్తరమైన ఒక భక్తి కథతో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.